ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహి మే. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున ఈ యొక్క కార్యక్రమంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలి అంటే మనం ఏదైనా ఒక మంత్రాన్ని జపించాలి అంటే ఏ మంత్రం జపిస్తే వాళ్ళ మధ్య సఖ్యత కుదురుతుంది అనేటటువంటి విషయాన్ని మనం ఈ రోజున తెలుసుకుందాం. కాబట్టి ఈ భార్యాభర్తలు కలిసి ఉంటూ అప్పుడెప్పుడు ఏదైనా చిన్న మాట అనుకోవడం కానీ కోపడడం కానీ జరగడం, అలాగే వాళ్ళ మధ్య ఏదైనా మాట అభి భేదాభిప్రాయాలు రావడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత చక్కగా ఉండాలి అంటే ఈ యొక్క భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రతిరోజు ఉదయాన్నే మీ యొక్క దేవుడి మందిరంలో పూజ చేసుకుని పూజ అయిన తర్వాత ఒక ఇరవై ఏడు సార్లతో ప్రారంభించి కనీసం నూట ఎనిమిది సార్లు దాకా పెరుగుతూ వెళ్ళాలి. ఒకరోజు ఇరవై ఏడు, యాభై నాలుగు అలాగా, కానీ నూట ఎనిమిది సార్లు తప్పకుండా చదవాలి. ఓం శ్రీ మోహిన్యై నమః, ఓం శ్రీ మోహిన్యై నమః అని మనస్సులో సంకల్పం చేసుకుని ఈ యొక్క మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు చదువుకోవడం వల్ల, అలాగే ఇష్టదైవాన్ని కులదైవాన్ని ఆరాధించుకుని మీ దేవుడి మందిరంలో కూర్చుని ఈ యొక్క మంత్రాన్ని చదువుకుని పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేసుకుని మా మా ఇద్దరి మధ్య కూడా చక్కటి సఖ్యత రావాలి, అన్యోన్యంగా ఉండాలి, మా దాంపత్య జీవితం బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకుని ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవడం వల్ల వాళ్ళ మధ్య సఖ్యత అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంది. అలాగే ఈ యొక్క దంపతులు ఈ మంత్రజపంతో పాటు స్త్రీలు ఏం చేయాలంటే మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ మీరు ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఒక జాకెట్ గుడ్డ, రెండు పళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, గాజులు ఇవి ఒక మూడు ప్లేట్లలో సర్దుకుని ఆ ఎక్కడైనా అమ్మవారి ఆలయంలో వచ్చినటువంటి స్త్రీలకి వాళ్ళకి తాంబూలంగా ఇవ్వండి. అలాగా ఒక మూడు శుక్రవారాలు కానీ ఒక ఐదు శుక్రవారాలు కానీ ఇవ్వండి. లేదా అవకాశం ఉన్నప్పుడు మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడల్లా అక్కడ కనపడిన ముత్తైదువులకు బొట్టు పెట్టి పండో ఫలమో దానం చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల కూడా మీ యొక్క అన్యోన్య దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడా నేను చెప్పినటువంటి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీరు ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. మీ యొక్క మాటలు వచ్చినప్పుడు కొంచెం తగ్గించుకుని మాట్లాడడం కానీ, అదే ఏదైనా సరే మాట మాట పెరిగినప్పుడు ఎవరో ఒకరు తగ్గే తగ్గడం కానీ చేయడం, ఇలా చేస్తూ ఉంటూ చెయ్యాలి. కాబట్టి ఈ యొక్క మంత్రజపం చేయడం వల్ల, శుక్రవారాలు అమ్మవారి ఆలయంలో తాంబూలం ఇవ్వడం వల్ల కూడా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి మీకు భార్యాభర్తల మధ్య చక్కని సఖ్యత కలుగుతుంది, కలగాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.